సర్కార్ తరఫ్ కెంచి ఒక ఊరికి కావాల్సిన కనీస సౌలతులు నీళ్లు, కరెంటు, బడి, వైద్యం, ఇంకా తొవ్వలు, ఇవి కాకుండా ఇంకా షానే ఉంటాయి. కాకుంటే మొదలైతే ఏ ఊరికైనా గివే కావాలి. కానీ పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్న ఒక ఊరోళ్ళు మాత్రం మాకు ఇవి తర్వాత చేదురు కానీ మొదలు మా ఊరికి బ్రిడ్జి ఏపియండి సారు అని అడుగుతుర్రు. మరి తొవ్వలేక వాళ్ళు దినం ఎంత తిప్పలు పడుతున్నారో ఒక్కసారి మనం కూడా చూసొద్దాం పార్రి. చూస్తుర్రు కదా వాగు ఎంత జోరుగా వారుతుందో. అయినా కూడా ఈ గిరిజనులు ఎటన్నా పోవాలంటే ఇంకో తొవ్వ లేదట. ఎటు పోవాలన్నా గిట్ల పానాలు చేతిలో పెట్టుకొని పిల్లలను ఎమ్మటేసుకొని పడవెక్కాలే, పని చూసుకొని ఇల్లు చేరాలే. అది కూడా ఇల్లు చేరేదాకా డౌటే. అందుకే గిట్ల లొల్లి చేస్తుర్రు.
వంతెన పనులు ప్రారంభించి మా ప్రాణాలకు రక్షణ కల్పించాలి. పెండింగ్ ఉన్న వంతెన పనులు ప్రారంభించి మా ప్రాణాలకు రక్షణ కల్పించాలి.
ఆగిపోయిన బ్రిడ్జి పనులు మళ్ళా చాలు చేయాలే, బ్రిడ్జి గట్టి మా పానాలు కాపాడాలే అని పొల్లగాండ్లతో లొల్లి చేస్తున్న వీళ్ళు మన్యం జిల్లా కొమరం మండలంలో ఉన్న గిరిజన ప్రజలు. అయితే అక్కడ నాగవల్లి నది మీద రెండు వేల ఆరుల గిరిజనులకు అటు ఇటు పోవుడొచ్చుడు తిప్పలైతుంది. వీళ్ళ కోసం ఓ బ్రిడ్జి కడదామన్నట్లు అప్పటి సర్కారు శంకుబండ నాటిందట. అట్లా ఏదో ఏడాది లోపలనే బ్రిడ్జి పని అయిపోయిద్ది అన్నట్లు మూడు పిల్లర్లు దబ్బినే లేపిర్రట. కాతం ఆనాడు పని ఆగిపోయిందంటే ఇప్పటిదాకా ఆ టెంకల సూచినోడే లేడట.
నేటికి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. మూడు పిల్లర్లు కట్టడానికి ఈ పాలకులకి చిత్తశుద్ధి లేదు, ఈ అధికారులకి ఏమాత్రం కూడా శ్రద్ధ లేదు. అరవై శాతం పనులు ప్రారంభించడానికి నలభై శాతం పనుల కోసం మేలు మేసలేసే పరిస్థితి ఉంది. ఈ రోజు పూర్ణపాడు లాభేసి వంతెన లేకపోవడం వల్ల గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో అటు ఆంధ్ర ఇటు ఒరిస్సా సరిహద్దులో ప్రమాదం జరిగి ముప్పై ఆరు మంది గిరిజనులు చనిపోయారు.
గదన్నట్లు అప్పటి సంధి ఎంతో మంది జీవిడ్చిర్రు. అయినా కూడా పాలకులకు అధికారులకు మా గోస పడతలేదు. ఇంకెంతమంది చచ్చిపోతే బ్రిడ్జి కడతారో చెప్పుర్రి, మేం చచ్చిపోతానికైనా సిద్ధం అన్నట్లు మాట్లాడుతుర్రు. చూడాలి మరిగా సర్కారు ఏం చేస్తదో. ఇక ఇదిట్లుంటే ఇటు ఏటూరు నాగారం మండల ఎల్లిశెట్టిపల్లి ఊరోళ్లకు జంపన్న వాగు దాటాలంటేనే దడబుడుతుందట. వానలు జోరు మీద ఉన్నప్పుడు అధికారులు పడవ సౌలత్ చేసిర్రు. వానలు తగ్గంగానే మళ్ళా దాన్ని కొంచెపోతుర్రు. అట్లా ఇప్పటికీ వాగు పొంగుతున్నా కూడా మమ్మల్ని దేకినోడే లేడు. పని కోసం అటు ఇటు పోతానికి వస్తానికి గిట్ల ట్యూబుల్ల గాలి నింపి అది తగిలించుకొని పోతున్నాం. కొందరు టైర్లు కూడా వాడుతుర్రు. వాటికి తాడు కడితే కొందరు ఒడ్డుకుండి గుంజుతుర్రు. గిట్ల పానాలు తెగించి మేము గింత తిప్పలు పడుతున్నాం, మా గోస చూసన్నా సర్కారు ఏదోటి చెయ్యాలి అని కోరుతుర్రు. చూడాలి మరిగా సర్కారు ఏం చేస్తదో.